పర్వాలేదు. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 4th December 2025, గురువారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Toyota Innova Crysta 2.4 V version, silver colour, diesel బండి, first owner, Delhi number, NOC, invoice అన్నీ వస్తాయి. బండ్ల మైనస్ అంటే ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, మిగతా గ్లాస్ లాంటి షోరూమే ఉన్నాయి. 66,000 కిలోమీటర్ తిరిగింది, షోరూమ్ ట్రాక్ ఉంది, రీడింగ్ రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. మీకు ఆర్సీ కార్డ్ ఇస్తాం, మీరు కూడా చెక్ చేయించుకోర్రి. ఢిల్లీ number, first owner, Toyota Innova Crysta 2.4 V, 8 seater, push button వస్తుంది, cruise control, voice commanding, steering controllers, alloy wheels, ABS, four power windows, power steering, front AC, central AC కూడా ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. పేపర్లు కూడా 15-20 రోజులు వస్తాయి. ఒకవేళ ఇదే హర్యానా, యూపీ బండి అయితే వన్ మంత్ టైం పడుతుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి, ఎలాంటి లోన్ రాదు. 2018 సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. 2028 వరకు ఢిల్లీలో జీవితకాలం ఉంటుంది. 8 సీటర్ బండి, వైట్ బోర్డు, ఎల్లో బోర్డు కాదు. ఇదే ఎల్లో బోర్డు అయితే మన దగ్గర మళ్ళీ రిజిస్ట్రేషన్ వైట్ ఎల్లో బోర్డు అవుతుంది, వైట్ బోర్డు కాదు. 8 సీటర్ మన దగ్గర రిజిస్ట్రేషన్ అవుతుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరు, ఓనర్తో మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. Toyota Innova Crysta 2.4 V version, silver colour, diesel బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఈ బండి కొంటే ఇక్కడ మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి, ఎలాంటి లోన్ రాదు. మన దగ్గరికి వచ్చినాక, నెంబర్ చేంజ్ అయినాక లోన్ చేసుకోవచ్చు. ఒకసారి బండి మొత్తం చూసుకొని నచ్చితే ఆ 247 నెంబర్ కాల్ చేయరు, ఓనర్తో మాట్లాడిస్తా. Toyota Innova Crysta 2.4 V version, manual transmission, 9849364247 number నాదే సార్, దీనికే కాల్ చేయరి. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్, ఎక్కడ కూడా పాన పెట్టలేరు, ఫెండర్తో సహా. బానట్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన బానటే, బానట్కి ఎక్కడ పాన పెట్టలే. బానట్ ఇగో ఇక్కడ రిపేర్ అయింది ఈ ప్లేస్లో, మీరు దగ్గరికి వెళ్ళి చూస్తే కనబడుతుంది సార్. ఈ చిన్న ఈ మూల మీద రిపేర్ అయింది. ఇటు సైడ్ ఒరిజినల్ ఉంది. Right side apron, right side పిల్లర్లు, లోపల నుంచి బయట వరకు మొత్తం ఒరిజినలే ఉంది. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేదు సార్, ఇంజన్ సీల్ ఉంది, చూసుకోర్రి. లోపల ఏబిఎస్ ఉంది. ఇక right side chassis, right side quarter panel ఇవన్నీ ఒరిజినలే. ఈ ఫ్రేమ్ అంతా, షెసీస్ కూర్చునే ఫ్రేమ్ అంతా ఒరిజినలే ఉంది సార్, ఎక్కడ కూడా పాన పెట్టలేరు. బండి మొత్తం జెన్యున్ ఉంది. 2018 సెప్టెంబర్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 2018 నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి కొంటే ఇక్కడ ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి సార్. వెనకాల టైర్లు ఏమో 60-70% ఉన్నాయి, ముంగట టైర్లు ఏమో 50-60% ఉన్నాయి. 8 సీటర్ బండి, మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి బండికి. ఇంటీరియర్ అయితే ఎక్దమ్ నీట్గా ఉంది సార్. బండికి త్రీ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ ఏసీ ఉంటుంది. Manual 5 speed gear box ఉంటుంది బండికి. 2018 9వ నెలలో తయారైంది, 11వ నెల రిజిస్ట్రేషన్ అయింది. లోపల నావిగేషన్ చిప్ లేదు. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కస్టమర్ ధర 14,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2018 manufacturing, 18 registration, Toyota Innova Crysta 2.4 V version.
ఇది ప్రెస్ రిపోర్టర్ బండి సార్. వెనకాల స్టిక్కర్ కూడా ఉంది. వెనకాల టైర్లు 60-70% ఉన్నాయి. ముంగ టైర్లు 50-60% ఉన్నాయి. బానెట్ ఒకటి చిన్నగా డెంట్ అయింది. అది కొంచెం కొన్ని మొత్తం కాదు, చిన్నగా ఎడ్జ్ మీద. Four power windows, power steering, central locking system, mirror adjustment button, manual transmission, push button start వస్తుంది. క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, వాయిస్ కమాండింగ్ ఉంది. 65,987 కిలోమీటర్ తిరిగింది. ఆటో క్లైమేట్ వస్తుంది. ఇన్బుల్ట్ కంపెనీ నుంచి వచ్చిన టచ్ స్క్రీన్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. 14,90,000 బండి ధర, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.